తెలంగాణలోని హైదరాబాద్ అంటే గణేష్ ఉత్సవాలకు ఒక ప్రత్యేక గుర్తింపు. ఇంకా గన్ ఫౌండరీ అంటే టాలెస్ట్ గణేష్ ఐడియల్కి ప్రసిద్ధి. ఒక్కసారి ఈ 40 feet భారీ గణేష్ ఐడియల్ని చూసారనుకోండి, మీరు కూడా షాక్ అవుతారు. అన్నప్రసాదం అంటే ఏంటో, అసలు ఒకప్పుడు అన్నప్రసాదం ఎందుకు పెట్టేవాళ్ళో, దాని యొక్క ఇంపార్టెన్స్, ఫుడ్ వేస్టేజ్ జరగకుండా, అలానే ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉత్సవాలు ఎలా జరుపుకోవాలని ఈ ఆర్గనైజర్ క్లియర్గా తన మాటల్లో చెప్పారు. మీరు కూడా వినండి. గన్ ఫౌండరీ గణేష్ మాత్రం అస్సలు మిస్ అవ్వకూడదు, ఎందుకంటే ఎప్పుడు వెరైటీగా ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు.
నమస్తే, నా పేరు ఓంప్రకాష్ బిశ్వా, శ్రీ వినాయక ఉత్సవ సమితి గన్ ఫౌండరీ ఆర్గనైజర్. నేను గన్ ఫౌండరీలో శ్రీ వినాయక ఉత్సవ సమితి ఆధ్వర్యంలో గత 46 సంవత్సరాలుగా విఘ్నేశ్వరుని అనేక రూపాల్లో ఇక్కడ మేము ప్రతిష్ఠించడం జరుగుతుంది. ముఖ్యంగా మా పెద్దలు స్వర్గీయ పి నందరాజు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు ముందు తీసుకుపోయేటటువంటి పరిస్థితులు ఇక్కడ మా దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ గన్ఫౌండ్రీలో ప్రతి సంవత్సరము ప్రతి భక్తుని యొక్క ఎక్స్పెక్టేషన్ ఎట్లా ఉంటుందంటే, ఈ ప్రాంతంలో వినాయకుడిని వివిధ రూపాల్లో దర్శనం అనేది ఏర్పాటు చేస్తారు. చాలా చక్కగా నీట్ ఫినిషింగ్ ఉంటుంది, మంచి ఆర్గనైజేషన్ ఉంటుంది ఇక్కడ అని చెప్పి ఒక ఎక్స్పెక్టేషన్ తోటి మా దగ్గరికి వస్తారు. సో ఈ సంవత్సరము విఘ్నేశ్వరుడు శ్రీకృష్ణుని అవతారంలో అర్జునునికి మహాభారత్లో ఉపన్యాసం ఏదైతే ఉపదేశం ఇస్తాడో ఆ యొక్క రూపంలో ఈసారి వినాయకుని దర్శనం అనేది మేము ప్రజలకు ఇవ్వడం జరిగింది. సో ప్రతిరోజు మా దగ్గర సుమారుగా 50 నుంచి 60 వేల మంది ప్రజలు వినాయకుని దర్శించుకొని వస్తూ ఉంటారు ఇక్కడికి. సో 46 సంవత్సరాల నుండి ఇక్కడ ప్రతి రూపాన్ని, భగవంతునికి సంబంధించిన ప్రతి రూపాన్ని, దేశంలో ఉన్నటువంటి మహామహా కట్టడాలకు సంబంధించినటువంటి రూపాలను మా ప్రాంతంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో ఒక మంచి ఒక ఆలోచనతోని ఒక ఎక్స్పెక్టేషన్స్తో వస్తారు మా దగ్గరికి. వాళ్ళ తగ్గట్టు మేము ఎప్పుడు పనిచేస్తాం ఇక్కడ. మా దగ్గర ఈ సంవత్సరము విఘ్నేశ్వరుని 40 అడుగుల విఘ్నేశ్వరుని ఇక్కడ మేము స్థాపించడం జరిగింది. సో మా దగ్గర లడ్డు మా దగ్గర ప్రజల యొక్క ఆలోచన మేరకు, వాళ్ళ కోరిక మేరకు రెండు విధాలుగా మేము ఆర్గనైజ్ చేస్తాం. ఒకటి, మేము లాస్ట్ 5వ తారీఖు రోజు సాయంకాలం 7 గంటలకు లడ్డు ఆక్షన్ చేస్తాము. అదేవిధంగా డైలీ లడ్డు గురించి టోకన్స్ ఇస్తాం మేము, అంటే లక్కీ డ్రా అనమాట. 50 రూపీస్లో వాళ్ళకు 11 kgs laddu అనేది ఎవరికి వస్తే వాళ్ళకు లక్కీ డ్రా ద్వారా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. సో ఇది మేము ఎవ్రీ ఇయర్ కంటిన్యూ చేస్తూ ఉంటాం ఇక్కడ. సో మన భక్తులందరూ కూడా మన యొక్క వినాయకుని సంబంధించినటువంటి ఏవైతే మనం ఉత్సవాలు కానీ ఊరేగింపులు కానీ మన బాధ్యతతోని మనది అనుకొని ఇది మనము మన ఏర్పాటు చేసుకున్న మన సంస్కృతి, మన యొక్క ధర్మాన్ని మనము ప్రజలందరికీ చాటే విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. కాబట్టి మన ఫీలింగ్తోని మీరు అందరూ పనిచేయాల్సిందిగా, మరి మీరు అందరూ 6వ తారీఖు జరగబోయేటటువంటి పెద్ద మహా ఏదైతే వినాయక సాగరం వైపు వెళ్తున్నటువంటి నిమజ్జన కార్యక్రమం ఉందో దీన్ని మన స్వతహా మనదే కార్యక్రమంగా భావించి మీరందరూ బాధ్యతతోని దీన్ని నిర్వహించాలని మీ అందరిని నేను కోరుతున్నాను. ఎందుకంటే మన దగ్గర చాలా న్యూసెన్స్ ఆ యొక్క ప్రొసెషన్లో జరుగుతుంది. మరి అలాంటి న్యూసెన్స్ లేకుండా ఇదొక కల్చరు, మన ధర్మము, దేవుని భక్తికి సంబంధించిన విషయం కాబట్టి మన పద్ధతి అది కాదు. మన యువకులు అందరూ మన ధర్మాన్ని, మన కల్చర్ని ప్రజలకు తీసుకుపోయే పని చేయాలి కానీ ఎలాంటి అవకతవక పనులు చేయొద్దని చెప్పి మీ అందరిని నేను మనవి చేస్తున్నా. ప్రసాదం మా దగ్గర ప్రతిరోజు ప్రతి భక్తునికి మేము కొంచెమైన ప్రసాదం అందే విధంగా మేము ప్లాన్ చేస్తూ ఉంటాం మేము. ఎందుకంటే అన్న ప్రసాదం ఏదైతే ఉందో హ్యూజ్గా అన్న ప్రసాదం చేయడం వల్ల అందరూ అన్నం, కూర, పప్పు అని చెప్పేసి మనం అన్న దానం అంటారు అందరూ, చాలామంది అన్న ప్రసాదం ఏదైతే ఉందో దానికి మేము కాకుండా మేము ప్రతి భక్తునికి ప్రసాదం ఇచ్చినట్టు ప్లాన్ చేస్తాం మేము. ఎందుకంటే ఒక టైం ఉండే అందరూ కొంచెము అన్నం తినాలని, తర్వాత బీదరిక పరిస్థితిలో ఉండి, తర్వాత ఇతర ప్రాంతాల నుండి గణేష్ నుండికి వచ్చిన వాళ్ళు వాళ్ళందరికీ కొంచెం భోజన విషయంలో చాలా ఇబ్బందికరంగా ఉంటుండే. కాబట్టి పెద్దలు అప్పుడు అన్న దానము, అన్న ప్రసాదం అనేది హ్యూజ్ సంఖ్యలో చేస్తుండే. అంటే అన్నం, కూర, పప్పు అట్లా అట్లా కాకుండా మేము ఇక్కడ వచ్చినటువంటి ప్రతి భక్తునికి ఏదైనా ప్రసాదం, కొంచెం ప్రసాదం వాళ్ళకి దేవుడిని ఇవ్వాలనే ఉద్దేశంతో అందరికీ ప్రసాదం ప్రతిరోజు ఏర్పాటు చేయడం జరుగుతుంది మా దగ్గర.
నాకు కూడా అదే అనిపించింది. కొన్ని కొన్ని చోట్ల అన్నప్రసాదం పెట్టినప్పటికి కూడా చాలా ఫుడ్ వేస్టేజ్ అవుతుంది. ఈ ఫుడ్ వేస్టేజ్ తగ్గించి కావాల్సిన వాళ్ళకి ఇచ్చినట్టయితే ఇంకా మంచిది. దయచేసి ఫుడ్ని వేస్ట్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెన్షన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.